ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించనున్న కొత్త సినిమా నుంచి అప్డేట్స్ వచ్చింది. ప్రముఖ దర్శకుడు అట్లీ తెరకెక్కించనున్న AA22 చిత్ర ప్రకటన వీడియోను నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అల్లు అర్జున్ తన సినీ ప్రస్థానాన్ని 2003లో గంగోత్రి చిత్రంతో ప్రారంభించారు. రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. తర్వాత ఆర్య, బన్నీ, దేశముదురు, పరుగు, సన్ ఆఫ్ సత్యమూర్తి వంటి హిట్ సినిమాలతో స్టార్డమ్ సంపాదించుకున్నారు. అల్లు అర్జున్కు పుష్పకు ముందే స్టైలిష్ స్టార్ అనే బిరుదు ఉంది. అల్లు అర్జున్ డ్యాన్స్ స్టైల్తో పాపులర్ అయ్యాడు. 2021లో వచ్చిన పుష్ప the rise చిత్రంతో ఆయన పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు పొందారు. ఈ సినిమా భారీ విజయం సాధించింది. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ నేషనల్ అవార్డు అందుకున్నారు. పుష్పరాజ్గా నటించి మెప్పించారు అల్లు అర్జున్. ఇక తర్వాత వచ్చిన పుష్ప 2 సినిమా కూడా భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ఏకంగా 1800 కోట్లకు పైగా వసూలు చేసింది. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ చేసే సినిమా మీదే ఇప్పుడు అందరి దృష్టి ఉంది. ప్రస్తుతం అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్రేజీ కాంబినేషన్ ఏదన్నా ఉంది అంటే అది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే కోలీవుడ్ స్టార్ దర్శకుడు అట్లీ కలయికలో సినిమా కోసమే అని చెప్పాలి. ఎన్నో నెలల నుంచి ఈ క్రేజీ కాంబినేషన్ పట్ల సాలిడ్ హైప్ నెలకొనగా నేడు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా అయితే అధికారికంగా క్లారిటీ వచ్చేసింది. తమిళ్ భారీ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ వారు ఊరిస్తూ వస్తున్న అనౌన్స్మెంట్ ఇప్పుడు వచ్చేసింది. అయితే అనుకున్నట్టుగానే మేకర్స్ ఒక సాలిడ్ అనౌన్స్మెంట్ వీడియోని తీసుకొచ్చారు. ఇది మాత్రం కంప్లీట్గా ఎవరూ ఊహించని రీతిలోనే ఉందని చెప్పాలి. మెయిన్గా ఇంటర్నేషనల్ లెవెల్లో హాలీవుడ్ టెక్నీషియన్స్తో కలిసి మాట్లాడడం, అలాగే వారంతా ఈ సినిమా స్క్రిప్ట్ కోసం ఓ రేంజ్లో చెప్తుండడం, అలాగే అల్లు అర్జున్ పై కూడా ఓ మోషన్ క్యాప్చర్ ప్రయోగాలు అన్నీ చూస్తుండడంతో అసలు ఏం ప్లాన్ చేస్తున్నారో అనేది అభిమానుల ఊహకు కూడా అందడం లేదు. హాలీవుడ్ తరహాలో విజువల్స్ ఉండనున్నాయి. దీనికోసం అట్లీ, అల్లు అర్జున్ లాస్ ఏంజల్స్లోని ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థను సంప్రదించారు. విఎఫ్ఎక్స్ నిపుణులు కూడా ఇప్పటి వరకు ఇలాంటి స్క్రిప్ట్ చూడలేదని చెప్పడం వీడియోలో ఉంది. బన్నీ స్క్రీన్ టెస్ట్ విజువల్స్ కూడా ఇందులో చూపించారు. మొత్తానికి మాత్రం ఈ సెన్సేషనల్ కలయికలో ఒక ఊహించని ప్రాజెక్ట్ ఇండియా సినిమా ముందుకు రాబోతుందని చెప్పాల్సిందే. అలాగే త్రివిక్రమ్ దర్శకత్వంలోనూ అల్లు అర్జున్ ఓ సినిమా చేస్తున్నారు.